చెప్పలేనయ్యా, మరి బ్రహ్మ వ్రాసిన వ్రాత ఫలమును నీదే కదనయ్యా.
సర్వజ్ఞుడనుచును భూత
సర్వజ్ఞుడనుచును భూతలమున పురాతనులు మీ చాతురికి మరి మెచ్చుచుందురు. గౌతమాది మునీంద్ర వందిత కరుణ జూడగదయ్య నాయడ. దాతావు నేతావు ధర్మశాలివి నీవు, నా తండ్రి నా మీద దయవుంచరా. కరుణించి దాసుని విరువా కన్నా మాట స్థిరమాని చేతిలో చేవేయరా. కరుణించి దాసుని విరువా కన్నా మాట స్థిరమాని చేతిలో చేవేయరా. పరమశోభిత చారు మృదుచరణ బ్రహ్మాండ నాయక వరసుఖ ప్రద చరిత శ్రీరమణ. పరమశోభిత చారు మృదు చరణ బ్రహ్మాండ నాయక వరసుఖ ప్రద చరిత శ్రీరమణ. మహనీయ సుందర నిరతిశయ సర్వేశ బాసుర చరిత దివ్య స్వభావ గిరిధర సురవరస్తుత విభవ కారణ సూరి జన మందార కేశవ. దాతావు నేతావు ధర్మశాలివి నీవు, నా తండ్రి నా మీద దయవుంచరా. కలికి కృష్ణం మాయా కలిదీరా నా తోడా, కలసి మేలసేయుండు ఘన సుందరా. కలికి కృష్ణం మాయా కలిదీరా నా తోడా, కలసి మేలసేయుండు ఘన సుందరా. తెలిసని దయదేవ దొరవంటి వెంకటదాసుని చెలిమి చేసిన కథలు గనుగొంటి. తెలిసని దయదేవ దొరవంటి వెంకటదాసుని చెలిమి చేసిన కథలు గనుగొంటి. మరి లోకమందున సలిల తంబుగ నీదు నామము సన్నుతించెద నిశ్చయంబుగ నాభము ఆత్మ మురహర కలిత రాకమచర్ల మందిర. దాతావు నేతావు ధర్మశాలివి నీవు, నా తండ్రి నా మీద దయవుంచరా. దయచేసి లైక్ చేయండి, డబుల్ ట్యాప్ చేసి డిస్ప్లేపై డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి దయచేసి.